ఫ్రెండ్స్, Hinduism లో ఏ పూజ మొదలు పెట్టాలన్నా ముందుగా వినాయకుడికి పూజించాలంటారు. అలానే తాంత్రిక పూజల్లో కూడా ముందుగా పూజించేది తాంత్రిక గణపతినే. హిందూ ధర్మంలో అత్యంత రహస్యమైన మరియు శక్తివంతమైన తాంత్రిక పూజా పద్ధతి గురించి ఎవ్వరికీ తెలియదు. సాధారణ భక్తి మార్గంలో Ganpati విఘ్నేశ్వరుడిగా అందరికీ తెలుసు. కానీ తంత్ర సాధనలో ఆయనని శక్తి, జ్ఞానం, అపారమైన సంపద, దాంతోపాటు కుండలిని చక్రం యాక్టివేట్ అవ్వడానికి పూజిస్తారు. తంత్ర సాధకులు గణపతిని మూలాధార చక్రాధిపతిగా పిలుస్తారు. కుండలిని చక్రం యాక్టివేట్ అవ్వడానికి ఆయన శక్తి చాలా అవసరం. సో పురాతన తాంత్రిక గ్రంథాల్లో సుమారుగా ముప్పై రెండు తాంత్రిక గణపతి రూపాలున్నాయని చెప్తారు. ప్రతి రూపం ఒక ప్రత్యేక తాంత్రిక సాధనకు ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఉచ్చిష్ట గణపతి, మహాగణపతి వంటి రూపాలు సాధారణ పూజల్లో కనిపించవు. ఇవి తంత్ర సాధకుల రహస్య సాధనాల్లో మాత్రమే పూజిస్తారు. తాంత్రిక పూజల్లో వామాచార పద్ధతిని, అంటే ఎడమ చేతితో తాంత్రిక గణపతిని పూజిస్తారు. తాంత్రిక సాధనాల్లో ప్రధానమైనది బీజమంత్రం ఓం గం గణపతియే నమః. ఈ మంత్రం జపించడం వల్ల మనస్సు స్థిరంగా ఉండి శక్తి పెరుగుతుంది. అలానే అడ్డంకుల నుండి కాపాడుతుంది. సో తాంత్రిక గణపతి సాధన చాలా శక్తివంతమైనది, అలానే ప్రమాదకరమైనది కూడా. గురువు సూచనలు లేకుండా దీనిలోకి ప్రవేశిస్తే చాలా ప్రమాదకరం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.